హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజు అయితే నేను మన తోటలో వచ్చినటువంటి కాకరకాయలు అయితే తీసుకొచ్చాను. వాటితోనే కర్రీ చేసినాను. ఇంతకుముందు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. వాటితో కాకరకాయ పులుసు చేస్తాను. ఇది చిన్న పిల్లలైనా ఈజీగా ఇష్టంగా తింటారు అనమాట. అంత కమ్మగా ఉంటుంది. ఎలా చేస్తాను ఏంటో చూపిస్తాను. తట్టు అది మనం ఆర్గానిక్గా పండించాం కాబట్టి ఇంకా సూపర్గా ఉంటుంది. చూపిస్తాను. వచ్చేసి వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ ఉన్న ఛానల్ చూసినాక సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కోసం అయితే ముందుగా నేను కాకరకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత దాంట్లో తాలింపు వేయడం కోసము ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు ఇవి వేస్తే కమ్మగా ఉంటుంది. దాంతోపాటు మనం మన తోటలో వచ్చినటువంటి చిట్టి మెంతి కూర కూడా తెంపుకొచ్చాను. దీన్ని వేర్లతో సహా వేసేసుకుందాం. వేర్లు ఒకసారి మంచిగా కడిగేద్దాము. ఒకసారి వేర్లను మంచిగా కడిగేస్తే దానికి ఉన్న మట్టి పోతుంది. మెంతులు వేసిన మెంతి కూర వేసినప్పుడు ఒక్కోసారి భయం అనిపిస్తుంది, టప్ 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 పేలిపోతుంది కదా. ఇంకా మెంతి కూరకున్నటువంటి వేర్లకున్న ఆ యొక్క మట్టి పోయేలాగా కడిగేసి తర్వాత దాంట్లో కూడా పడ్డవా అవి నీళ్ళు, ఆనియన్స్ వేసేసుకుందాము. అల్లం పచ్చడి చేద్దాం అనుకున్నాను, దానికోసం అన్నీ అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. అఖిల్కి లంచ్ టైం అయిపోతుంది కదా. ఇదిగోండి, ఇవి మంచిగా వేగుతూ ఉంటాయి. ఆ లోపల నేను అల్లం పచ్చడి చేస్తాను. కాకరకాయ కర్రీ కోసం అని నేను ప్రిపరేషన్ చెప్తూ మర్చిపోయాను. ఇదిగో మనం తాలింపు వేసినటువంటి ఈ యొక్క తాలింపు మంచిగా మగ్గి ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడు ఈ యొక్క కాకరకాయ వేసుకోవాలి. అప్పటిదాకా కాకరకాయ వేయొద్దు. ఇదిగోండి, దీంట్లో మనం ఆనియన్స్ ఇట్లా వేగిపోయినాయి కదా, సన్నగా చాప్ చేసుకున్నటువంటి వెల్లుల్లి వేసేసుకుంటున్నాను. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి కాకరకాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసి ఇవి ఇలా ఈ గ్రీనిష్లో ఉన్నాయి కదా, ఈ యొక్క కలర్ అయ్యేంతవరకు ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు మరిగించుకుందాము. ఓకేనా? ఇదిగోండి, మగ్గుతూ ఉన్నప్పుడు పసుపు వేసుకుందాము, ఉప్పు వేసుకుందాము, కొంచెం చక్కెర వేసుకుందాము. ఇదిగోండి, పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకొని కొంచెం చక్కెర వేసుకుందాము. ఇలాగ చింతపండు రసం వేస్తున్నాం కాబట్టి కొంచెం చక్కెర వేసుకోవాలి. ఇక్కడ వేసుకోవడం వల్ల ఆ కాకరకాయలకి కమ్మదనం వస్తుంది. తర్వాత మూత పెట్టేసి మంచిగా మగ్గనిద్దాం. మధ్యలో మధ్యలో చూస్తూ ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడు మనము ఈ యొక్క కాకరకాయ మంచిగా మగ్గిపోయింది కదా, మగ్గిపోయిన తర్వాత మనకి ఎంత కారం తింటామో ఆ స్పైసీనెస్ తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఆల్రెడీ నాకు కారంలో ఉప్పు ఉంది కాబట్టి నేను ఆల్రెడీ తాలింపులో కొంచెం ఉప్పు వేసుకున్నాను కదా, అదైతే సరిపోతుంది. కారం ఇంకొంచెం పడుతుంది.
ఇక్కడ చింతపండు రసం వేస్తాం కదా, కొంచెం కారం కారంగా, కొంచెం పుల్ల పుల్లగా, తీయ తీయగా ఉంటే కమ్మగా ఉంటుంది చారు. ఒక్క రెండు నిమిషాలు ఇలా అనేసిన తర్వాత నేను ఆల్రెడీ చింతపండు రసం ఈ యొక్క పిప్పి తీసేసి పుచ్చ తీసేసి చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. తర్వాత రిమైనింగ్ మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకొని మంచిగా మరగనిద్దాం. ఇప్పుడు టైం అయితే లెవెన్ అవుతుంది. అఖిల్కి అన్నం కూడా పెట్టేసి నేను ఇడ్లీ పెట్టుకున్నా, తింటా ఉన్నాను. కర్రీ చూద్దామని ఒకసారి వచ్చా. ఇంకా దీంట్లో మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకొని ఉడకనిద్దాం. కాకరకాయ పులుసులో మనకి ఎంత వాటర్ కావాలో క్వాంటిటీ అంత వాటర్ వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొంచెం ధనియా పౌడరు, కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకుందాము, కమ్మగా ఉంటుంది. కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసుకుందాం. అప్పుడు మనకు ఫిష్ పులుసు ఎలా అయితే టేస్ట్ బాగుంటుందో, కమ్మగా ఉంటుందో సేమ్ అదే ఫ్లేవర్ వస్తుంది తెలుసా. మా వాడైతే కాకరకాయ పులుసు పెట్టినప్పుడు అలా ఫ్రెండ్స్ ఏంట్రా కోడిగుడ్డు పులుసా అని అడుగుతారంట, అంత బాగుంటుందంట టమాటా. మనకు ఈ యొక్క కాకరకాయ చారు అస్సలు చేదుగా ఉండదు, కమ్మగా ఉంటుంది. కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఫైనల్గా అయితే కాకరకాయ పులుసు అయితే అయిపోయింది. చాలా టేస్ట్గా చాలా బాగుంది తెలుసా. ఫైనల్గా మనము గరం మసాలా ఒక్కటి వేసేసుకున్నామంటే కొంచెం మనకి నాన్ వెజ్ ఫీల్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఫిష్ పులుసు చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఒక రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ బంద్ చేద్దాం. ఇదిగోండి, ఇంత మరీ పలచగలేదు, మరి చిక్కగా లేదు. నోరూరించే కాకరకాయ పులుసు చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంది. ఎంతమందికి కాకరకాయ పులుసు ఇష్టం చెప్పండి. కాకరకాయ పులుసు తినని వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అయిపోయింది, ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. ఇది దట్టు మన తోటలో వచ్చినటువంటి కాకరకాయలతో చేసిన పులుసు కదా, సూపర్గా ఉంది. నాకు ఇది టేస్ట్ బాగా నచ్చింది.